శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు karkataka rashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, ఒక్కొక్క వారం ఈ karkataka rashi వారికి రాశి ఫలితాలు పరిశీలించినప్పుడు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు వచ్చిన అవకాశాన్ని సాధ్యమైనంత వరకు వీళ్ళు ఉపయోగించుకోకుండా ఇతరులు ఉపయోగపడే విధంగా అందరికీ సహాయం చేసి వచ్చిన అవకాశాలని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక మంచి అవకాశం వీళ్ళకి ఇచ్చినప్పుడు దాన్ని నెగిటివ్గా ఆలోచించి ఈ అవకాశం నాకే ఎందుకు వచ్చింది, ఇందులో వాడికి ఏదో స్వార్థం ఉంటుంది, ఆ విధంగా వచ్చిన అవకాశాలని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారం ఈ రాశి వారికి కుజుడు యోగకారకుడుగా తిరిగి మళ్ళా కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో వీరి యొక్క ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు, అవి ఫలిస్తాయి. అలాగే కుటుంబపరమైన సమస్యలు కానీ, సంతానానికి సంబంధించిన సమస్యలు కానీ చాలా వరకు సెటిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సొంత నిర్ణయాలతో సొంతంగా ఆలోచించినప్పుడు మాత్రమే karkataka rashi వారు విజయం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని విషయాలు వీళ్ళకి ముందుగానే మైండ్లోకి రావడం జరుగుతుంది. ఈ విధంగా జరగవచ్చు, ఇది జరుగుతుంది అని తెలుస్తుంది. కానీ వాళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇతరుల సలహాలు తీసుకొని వాళ్ళ ప్రకారం నడుస్తూ ఉంటారు. అది వీళ్ళకి చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు ఈ గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు మీకు తొమ్మిదో స్థానంలో ఉన్నాయి. సరే, తొమ్మిదో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటే అది పక్కన పెట్టండి. ఆ తొమ్మిదో స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు మీకు పదకొండో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ ఫలితం మీకు ఏం చెప్తుందంటే, మొత్తం గురువుతో సహా ఆరు గ్రహాలు పదకొండో స్థానంలో ఉంటే మీకు ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రవి ధనాధిపతిగా లాభస్థితి, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వస్తాయి. ప్రభుత్వ కార్యాలయంలో ఎటువంటి పనులన్నా మీకు జరుగుతాయి. ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు సహకరిస్తారు. మీ కుటుంబంలో ఒకరికి గౌరవ పదవి కానీ ఉద్యోగం కానీ వచ్చే అవకాశం ఉన్నది. మరి శుక్రుడు ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతిగా మరి లాభాధిపతితో ఎక్స్చేంజ్ అవ్వడం వల్ల మరి గురు శుక్రులు అంటే మీకు గురువుల యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అటు దత్తాత్రేయుడి వారి అనుగ్రహం కలుగుతుంది, అటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే మొత్తం మీద అధికారంలో ఉన్నటువంటి బాగా విద్యావంతురాలైనటువంటి స్త్రీలు, అది మీ కుటుంబ సభ్యులు కానీ, మీరు పనిచేస్తున్న చోట మీ యజమానురాలు కానీ, మీ కష్టాలను చూసి మీకు ఏదో విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. అది మీ పిల్లలకి ఎడ్యుకేషన్ సహకరించవచ్చు, అంటే మీకు ఏదైనా సౌకర్యాలకు ఏదన్నా హెల్ప్ చేయొచ్చు. ఆ విధంగా అనుకోవాలి తప్ప మీరు ఇంకొక ఆలోచన అయితే పెట్టుకోవద్దు. దాని తర్వాత ఏంటంటే మరి శని రాహు, ఈ శని రాహులే ఈ karkataka rashi వారి ప్రతి వారికి అంతరంగంగా ఒక ఆలోచన ఉంటూ ఉంటుంది అన్నమాట. మనం ఏదైనా సినిమాల్లో బాగా రాణిస్తామా, మనలో ఉన్నటువంటి టాలెంట్తో ఏదైనా కథలు రాయొచ్చా అంటే ఎక్కువగా ఈ సినిమా పరిశ్రమలో karkataka rashi, కర్కాటక లగ్నంలో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ రాశి వారికి ఏంటంటే ఈ ఆలోచనలు, ఇమేజినేషను, వారిని వారు గొప్పగా ఊహించుకోవడం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సినిమా రంగంలో ప్రవేశించాలనుకున్నా అంటే దానికి ఆల్టర్నేటివ్ కూడా ఇప్పుడు వచ్చాయి కదా, ఈ టీవీ రంగం అని, మిమ్మల్ని మీరు రుజువు చేసుకునేలాగా యూట్యూబ్ అని, వీటి మాధ్యమాల ద్వారా మీరు చక్కగా అటువంటి చలనచిత్ర రంగ ప్రవేశం చేస్తే అతి తొందరలోనే మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు. మీకు మంచి ఆదాయం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఈ karkataka rashi వారికి సినిమా పరిశ్రమలో ఎందుకు రాణిస్తారంటే వీరు ఎవరు ఏం చెప్పినా దాన్ని మలుచుకొని దానిలాగా మీరు నటించడము, మీ వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. సొంత తెలివితేటలు ఉపయోగించకుండా ఇతరుల ఆలోచనల మీద, ఇతరుల డైరెక్షన్లో ఉండడమే ఈ సినిమా నటుల పని. అందుకని ఏంటంటే మీరు కంపల్సరిగా మీ బ్రెయిన్ అక్కడ ఉపయోగించక్కర్లేదు కాబట్టి చక్కగా సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్గా మీరు రాణించే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రాణిస్తారు. బట్ ఏదైనా కొత్త దాంట్లో ప్రవేశించడానికి, మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవడానికి ఇది చక్కని అవకాశం. కంపల్సరిగా దీన్ని ఉపయోగించుకోండి. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అది కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది.
ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కావాల్సినటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిరిలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం పెళ్ళి దేవుడు కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి. అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకళ్ళ మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తని ద్వేషించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. స్వస్తి.